Welcome to Icon Ganesh sir official YouTube channel. Good afternoon everybody. ఇప్పుడు మనం ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నాం. ఏం ప్రిపేర్ అవుతున్నావు సార్ అన్న మీరు నన్ను అడిగిరు అనుకోండి, నేను చెప్తానండి. నేను ఏం ప్రిపేర్ అవుతున్నానంటే ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్నా, కానిస్టేబుల్కి ప్రిపేర్ అవుతున్నా, జీపీఓకి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్ వన్ ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సి, టెట్, సవా లక్ష ముచ్చట్లు ఉంటాయి మన దగ్గర. కానీ ఏ ఉద్యోగం సాధించాలి అంటే ఏది వస్తే దాంతో అడ్జస్ట్ అవుతా అనే ఫీల్లో ఉంటాం. గుర్తుపెట్టుకో, నువ్వు ఒక లక్ష్యం కోసం దిశానిర్దేశం చేసుకొని కమిటెడ్గా వర్క్ చేస్తే నీ గురించి రేపు రాబోయే నోటిఫికేషన్ల రిజల్ట్లో ఒకే అభ్యర్థికి, ఒకే వ్యక్తికి నాలుగు ఉద్యోగాలు, ఒకే వ్యక్తికి ఐదు ఉద్యోగాలు నీ గురించి పేపర్లో రాస్తాయి. అంటే ఒక్క వర్క్ అనేది నువ్వు కమిటెడ్గా చేస్తే నీకు లాట్ ఆఫ్ సోర్స్ అనేది దొరుకుతుంది. మనం ఒక జాబ్ గురించి కష్టపడితే ఇంకెక్కువ జాబులు వస్తాయి. మరి ఒక్క జాబ్ గురించి కష్టపడాలి అంటే అంటే ఒక్కొక్క జాబు అంటే ఒక్క జాబ్కి ఒక సబ్జెక్టు, ఇంకో జాబ్కి ఇంకో సబ్జెక్టు. అంటే ఇక్కడ జనరల్ స్టడీస్ చదివి అక్కడ టెక్నికల్ కోర్స్ సబ్జెక్ట్ చదువుతామా? నో. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యారంటే ఆల్మోస్ట్ ఆల్ ఎగ్జామ్స్ని క్రాక్ చేయాల్సినంత కావాల్సిన స్టఫ్ అనేది మీ దగ్గర వస్తుంది. అంత నాలెడ్జ్ని మీరు గెయిన్ చేయొచ్చు ఒక గ్రూప్ టూ ద్వారా. సో మీరు ఇప్పుడు అందరూ ఏమనుకుంటారంటే గ్రూప్ టూ నౌకరా, అమ్మ అంత పెద్ద నౌకరా, ఏ మాతోటి ఏడవుతుంది అనుకుంటారు. గుర్తుపెట్టుకో, ఆత్మవిశ్వాసం ఉన్నోడు దేన్నైనా సాధిస్తాడు. ఆత్మవిశ్వాసం ఎక్కడి నుంచి వస్తుంది అంటే మనం సబ్జెక్టుల పైన పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగి ఉన్నప్పుడే, ఒక మంచి అవగాహన అంటే ఒక మంచి అవగాహన వచ్చినప్పుడే మనం ఉద్యోగాన్ని సాధించగలుగుతాం. ఫైనల్గా నేను చెప్పేది ఏమిటి అంటే, నిరంతరం శ్రమించే వాడిని చూసి ఈ యొక్క సూర్యుడు కూడా భయపడతాడంట. ఏంట్రా బాబు నాకంటే ఎక్కువ వర్క్ చేస్తున్నాడు. సూర్యుడు కూడా భూమండలంలో ట్వెల్వ్ అవర్స్ ఒక దగ్గర, ట్వెల్వ్ అవర్స్ ఒక దగ్గర ఉంటాడు. కానీ మనిషి నిరంతరంగా పోరాటం చేస్తే తప్పకుండా సక్సెస్ వస్తుంది. అవునా? సూర్యుడు ఉదయించే ఈ ప్రాంతం మీద కొన్ని గంటలు మాత్రమే వెలుతురు ఉంటుంది, మరికొన్ని గంటలు చీకటి ఉంటుంది. అవునా కాదా? కానీ విజయం కోసం శ్రమించేవాడు అనునిత్యం పోరాటం చేస్తాడు తన యొక్క చీకటి జీవితంలో వెలుగులు నింపడం కోసం. నేను కూడా నీకు ఒక ముచ్చట చెప్తున్నా, నీ ప్రపంచం నీ కుటుంబమే అయితే నీ జీవిత లక్ష్యం నువ్వు వెలుగు వెలుతురులోకి రావాలి అనుకుంటే ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించి చూడు, సమాజం ఇచ్చే రెస్పెక్ట్ ఏంటో తెలుస్తుంది. ఒక్కసారి నువ్వు సమాజంలో గవర్నమెంట్ ఉద్యోగంతో ముందుకెళ్తే నీకు వచ్చేటువంటి ప్రయారిటీ అనేది మామూలుగా ఉండదు. నువ్వు నీ చుట్టపోలు ఇళ్ళకి పోయినావు అనుకో, ఏమ్రా రవి మంచిగా ఉన్నావా అని అడిగేటోడు, రవన్నా మంచిగా ఉన్నావా, ఏ ఎప్పుడు వచ్చినావన్నా, ఏం చేస్తున్నావన్నా అని అడుగుతాడు. అంటే వాడు నీకు ఇచ్చేటువంటి రిసీవ్నెస్, వాడి నీ నుంచి అంటే వాడు నీకు ఇచ్చేటువంటి స్టైల్ ఆఫ్ రెస్పెక్ట్ అనేది మారుతుంది. వాడు నిన్ను తీసుకునే రిసీవ్ చేసుకునే విధానం మారిపోతుంది. ఇంతకుముందుకు ఏమంటాడు, ఏం రవణ ఛాయ్ తాగిపిస్తావా అని అడుగుతాడు. అప్పుడు నీ దగ్గర చిల్లి గవ్వ కూడా ఉండదు. కానీ ఒక్కసారి గవర్నమెంట్ ఉద్యోగం కొట్టిన తర్వాత ఆడు ఏమంటాడు తెలుసా, రవణ ఛాయ్ తాగుదామా అన్న, అన్న మంచి కాఫీ పెట్టిపిస్తాను ఒక్కసారి అన్న మాలాంటి వాళ్ళతో కాఫీ తాగవా అన్న అని అడుగుతాడు. ఎందుకు అంటే ఒకప్పుడు రవిగాడు జీరో, ఇప్పుడు గౌ రవి అనేవాడు ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగి. కాబట్టి ఇట్లా మారుతూ ఉంటాయి.
వ్యక్తి నువ్వు ఒకే విధంగా ఉన్నావు, అప్పుడు కష్టపడ్డావు, ఇప్పుడు కష్టపడ్డావు, అప్పుడు చదివినావు, ఇప్పుడు చదివినావు, బట్ నీ వెనకాల ఉన్నటువంటి స్టేటస్ ఏందనేది చూస్తుంది ఈ సొసైటీ. మరి ఇలాంటి రెస్పెక్ట్ను నువ్వు పొందాలి అనుకుంటే, నీ యొక్క లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనుకుంటే నువ్వు ఇప్పటి నుంచే గవర్నమెంట్ ఉద్యోగానికి నోటిఫికేషన్లు రాబోతున్నాయి, వాటి కోసం ప్రిపేర్ కాండి. ఎప్పుడైతే నువ్వు ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపరేషన్ ప్రారంభిస్తావో అప్పుడు నీలో ఒక కసి అనేది మొదలవుతుంది. ఏ విధంగానైనా సరే నా కష్టాలన్నింటినీ కడతేర్చాలి, దానికోసం నేను గవర్నమెంట్ ఉద్యోగం కొట్టాలి అనే లక్ష్యం కొద్ది చాలామంది ప్రారంభిస్తూ ఉంటారు. అలాంటి వారి కోసమే మేము ఈ యొక్క గ్రూప్ టూ మారథాన్ లైవ్ క్లాసెస్ను ప్రారంభిస్తున్నాం. మరి అదేవిధంగా Gpo marathon live క్లాసెస్ని ఇస్తున్నాం. మరి అదేవిధంగా తెలంగాణ ఉద్యమ చరిత్ర మారథాన్ లైవ్ క్లాసెస్ ఇస్తున్నాం. ఈ క్లాసెస్ని ఎలా పొందాలి అనుకుంటున్నారా? రైట్, చూడండి మనం ఏమేం క్లాసెస్ ఇస్తున్నాము అంటే group two marathon live classes ఇస్తున్నాం, ఆల్ సబ్జెక్ట్స్ అండి. గ్రూప్ టూ మారథాన్ లైవ్ అధ్యక్ష. ఓకే, దీంతో పాటు ఇంకెందుకు ఇంకేమి ఇస్తున్నామంటే Gpo marathon live classes. ఇప్పుడు కమింగ్ నోటిఫికేషన్ ఇదే, ఏంటిది? vro కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. Gpo marathon live క్లాసెస్ను మనం అందిస్తున్నాం. దీంతో పాటు ఇంకేం ఇస్తున్నాము అంటే తెలంగాణ ఉద్యమ చరిత్ర సపరేట్ కోర్స్, తెలంగాణ ఉద్యమ చరిత్ర సపరేట్ కోర్స్ అనేది కూడా మీకు అందించడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమ చరిత్ర యొక్క లాంగ్ టర్మ్ బ్యాచ్, ఇది కూడా లైవ్ క్లాసెస్ అధ్యక్ష. ఓకేనా? నెక్స్ట్ ఇంకేమి ఇస్తున్నాము అంటే Telangana culture, Telangana culture live క్లాసెస్ను మీకు కేవలం ఇది వన్ రూపీతోటే ఇస్తున్నా, డెఫినెట్లీ తీసుకోండి అమ్మా. ఇకపోతే జాగ్రఫీ చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ను మీకు కేవలం ఎంతకు అందిస్తున్నాను అంటే ఇక్కడ రాయాల జాగ్రఫీ టెస్ట్ సిరీస్. ఈ జాగ్రఫీ టెస్ట్ సిరీస్ను మీకు కేవలం పది రూపాయలతోటే అందిస్తున్నాం. Next polity test series, polity test సిరీస్ను మీకు కేవలం వన్ డే ఆఫర్లో ఇస్తున్న పది రూపాయలు మాత్రమే. ఓకేనా? నెక్స్ట్ హిస్టరీ, ఏ హిస్టరీ అని మీకు మళ్ళీ డౌట్ ఉంటుంది. ఇండియన్ హిస్టరీని ఎంతకు అందిస్తున్నాను అంటే జస్ట్ ట్వంటీ నైన్ రూపీస్కే అందిస్తున్నా ఇండియన్ హిస్టరీ. ఇకపోతే తెలంగాణ హిస్టరీ అది కూడా మీకు జస్ట్ థర్టీ రూపీస్కే అందించడం జరుగుతుంది. ఏంటిది? తెలంగాణ హిస్టరీని కూడా మీకు ఈ యొక్క పది రూపాయల ముప్పై రూపాయలతోటే అందించడం జరుగుతుంది. Telangana history just thirty rupees, sorry twenty five rupees తోటి తెలంగాణ హిస్టరీ టెస్ట్ సిరీస్ను మీకు అందిస్తున్నాం. సో ఇవన్నీ చాలా యూజ్ఫుల్గా ఉంటాయి. మీకు గుర్తుపెట్టుకోండి, జీపీఓ క్రాక్ చేయాలి, గ్రూప్ టూ క్రాక్ చేయాలి, ఏ అడ్డమైన ఎగ్జామ్ కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ ఏది క్రాక్ చేయాలన్నా ఈ సబ్జెక్ట్ అనేది మీ దగ్గర ఉండాలి వాస్తవం. మరి అలాంటి వాటిని మీకు లోయెస్ట్ ప్రైస్ రేట్లో ఈ క్లాసెస్ను మీకు అందిస్తున్నాం. గుర్తుపెట్టుకో మిత్రమా, జీపీఓ క్లాస్ అయితే జస్ట్ నైన్ హండ్రెడ్ రూపీస్కే ఇస్తున్నాం. స్టేట్ లెవెల్ ఇంత తక్కువ ప్రైస్ రేట్ ఎవరు ఎవరివ్వరు. ఫుల్ కోర్స్ మీకు ఏమైనా అప్డేటెడ్ సిలబస్ ఉన్నా అది ఇస్తున్నాం. జనరల్ స్టడీస్లో మేము మీరు వీక్గా ఉంటే మేము స్ట్రాంగ్ పర్సన్గా చేయడమే ఎజెండాతో మా మోటోతోటి మేము ముందుకు రావడం జరుగుతుంది. అరే సార్ దీనికోసం మేమేం చేయాలని అనుకుంటున్నారు కదా, ప్లే స్టోర్కి వెళ్ళి ICON గణేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ప్లే స్టోర్కి పోయి మీరు ఏం చేయాలి, ICON గణేష్ సార్ అనే యాప్ ఉంటుంది ఒకటి, మంచిగా క్లాసులు చెప్తారు ఇంట్లో. ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీకు కావాల్సిన కోర్సు వన్ రూపీకి తెలంగాణ కల్చర్ కిరా చెప్తాం, మళ్ళా బతుకమ్మ బతుకమ్మ పండుగ చెప్తాం, బోనాలు పండుగ చెప్తాం, గోల్కొండ సంస్కృతి చెప్తాం, ఓకేనా, మళ్ళీ మక్కా మసీద్ చెప్తాం. ఈ అన్ని పండుగల గురించి ఇంట్లో మాట్లాడుకుంటాం కల్చర్లో. జస్ట్ వన్ రూపీ నువ్వు ఒక్కనే కాదు, నువ్వు ఒక ముగ్గురికి పరిచయం చేయి, తెలంగాణ కల్చర్ గణేష్ సార్ ఇస్తాడు వన్ రూపీకే అని చెప్పి ఇది షేర్ చేయి ముచ్చట, ఓకేనా. ఇప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటాయి కదా ఈ కోర్సు తీసుకుంటప్పుడు, అప్పుడు ఈ నంబర్కి ఫోన్ చేయాలంట, double eight nine seven three five nine one double eight. ఈ నంబర్కి ఫోన్ చేస్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తాం, ఓకేనా బిడ్డ? రైట్. ఇకపోతే నెక్స్ట్ నేను ఇంకా ఇప్పుడు ఇండియన్ హిస్టరీలోకి పోతాను, ఇక టాపిక్లోకి స్టార్ట్ చేస్తా. ఇదంతా ముచ్చట అయిపోయింది సారు అని మీకు అనిపిస్తుంది, మీకు ఒక మంచి మోటివేషన్ అయితే దొరికింది అని నేను అనుకుంటున్నా. దొరికింది కదా, నేను చెప్పిన ప్రతి ముచ్చట నీ లైఫ్లో చాలా వాల్యుబుల్ వర్డ్స్ నాన్న. యూజ్ చేసుకున్నోనికి యూజ్ చేసుకున్నంత గుర్తుపెట్టుకోండి. నడక ప్రారంభించిన వాడు ఎవరెస్ట్ అంత ఎత్తులోకి వెళ్తాడు, అవునా కదా? ఇక్కడే ఆగిపోయిన వాడు పాతాళంలో తొక్కివేయబడతాడు. నీ జీవితంలో సక్సెస్ జర్నీ రావాలి అంటే ఏ రోజైనా నీ ప్రయాణాన్ని ఆపొద్దు. కాంపిటేటివ్ ప్రపంచంలో నువ్వు సక్సెస్ కావాలంటే ప్రతి అడుగు ఇంపార్టెంటే. నువ్వు పరిగెడతావా, పాక్కుంటా పోతావా, నడుచుకుంటా పోతావా, నిలబడి చూస్తావా అనేది నీ ఇష్టం. నిలబడి చూసినోడు నిలువు ప్రపంచం ప్రపంచం మొత్తం నిలువున ముంచేస్తుంది. పరిగెత్తుకుంటూ పాకులాడుకుంటూ నడుచుకుంటూ పోయేటోడు ఏదో రోజు విజేతగా మిగిలిపోతాడు. వానికి చరిత్రలో ఒక పేజీ ఉంటుంది. నువ్వు నువ్వు చే నీ యొక్క జీవితంలో నీ యొక్క లైఫ్ స్టోరీ, నీ సక్సెస్ స్టోరీని ఈ యొక్క ఒక పుస్తకంలో ఒక పేజీగా మార్చుకుంటావో, నీకు నామరూపాలు లేకుండా చేసుకుంటావు అనేది నీ ఇష్టం. ఇప్పుడు ఇండియన్ హిస్టరీలోకి పోతున్నాను నేను. ఇండియన్ హిస్టరీలో ఏ టాపిక్ చెప్తానంటే మంచిగా చెప్తా, మళ్ళీ మీకు ఇండియన్ హిస్టరీ ఆడియో చెప్పినట్టు చెప్పాం, మౌర్యుల గురించి చెప్తాం భయ్. అరే సార్ మౌర్యులు అంటే ఎవరు, నాకేం తెలియదు అని నువ్వు అనుకుంటావు కదా. మౌర్యులు అనే పేరు ఎందుకు వచ్చింది అన్నప్పుడు వీళ్ళు మురా అనే శూద్రజాతికి చెందినటువంటి స్త్రీకి జన్మించిన సంతానం కావడం వల్ల వీరిని ఆ మురా అనే శూద్రజాతి స్త్రీ పేరు మీదుగా వీళ్ళకి ఏమని పేరు వచ్చింది అంటే మౌర్యులు అనే పేరు వచ్చింది అంటున్నా. ఓ సారు మౌర్యులు అనే పేరు ఎందుకు వచ్చింది అంటే మురా అనే శూద్ర జాతికి చెందిన సంతానం కావడం వల్ల ఆమె పేరు మీదుగానే వీరికి మురా అనే పేరు మీదుగా వీరికి ఏం పేరు వచ్చింది అంటున్నా, ఈ యొక్క మౌర్యులు అనే పేరు రావడం జరిగింది అంటున్నాం. సారు ఏమంటున్నా, మురా అనే శూద్ర జాతికి చెందిన స్త్రీ సంతానం కావడం వల్ల ఈ యొక్క వీరికి ఆ స్త్రీ పేరు మీదుగానే ఏమని పేరు వచ్చింది అంటున్నా, మౌర్యులు అనే పేరు రావడం జరిగింది. ఇంకా కొంతమంది ఏమంటారు అంటే, ఏ ఊకోసారి మౌర్యులు అనే పేరు మురా అనే స్త్రీ పేరు మీదుగా రాలేదు, మోరియా అనే పేరు మీద నుంచి మౌర్య అనే పేరు వచ్చింది అంటారు. ఏ పేరు మీద నుంచి వచ్చింది అంటున్నారండి? మోరియా అనే పేరు నుండి. ఏంటి సార్? మోరియా అనే పేరు నుండి మనకు ఏ పేరు వచ్చింది అంటే మౌర్య అనే పేరు రావడం జరిగింది. Sir I asking one doubt about Maurya. Right, Maurya అంటే ఏంటి సార్ అంటే, ఇది మోరియా అంటే ఏమిటి అంటే నెమలి అని చెప్పి అర్థంగా భావిస్తాం. మౌర్యుల యొక్క రాజలాంఛనం ఏమిటి అంటే నెమలి అని చెప్పి పిలుస్తాం. మౌర్యుల యొక్క రాజలాంఛనం ఏమిటి అంటున్నామండి? నెమలి. చూడండి ఇక్కడ మౌర్యులకు మౌర్యులు అనే పేరు ఎట్లా వచ్చింది అంటే మురా అనే శూద్ర జాతి స్త్రీ వల్ల. మళ్ళొక ముచ్చట ఏం చెప్పినా మౌర్య అనే పేరు మీదుగా వీళ్ళకు యొక్క మౌర్య అనే పేరు వచ్చింది అంటున్నా. మౌర్య అంటే అర్థం ఏమిటి అంటే నెమలి అని చెప్పి అన్న. నెమలి అంటే ఏంటిది అంటే మౌర్యుల యొక్క రాజలాంఛనం అని చెప్పి నేను మాట్లాడినా, కరెక్టే కదా? రైట్. ఇప్పుడు నేను ఏమంటున్నామంటే మౌర్యుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు? రైట్, ఇది చెప్పాలి కదా. మౌర్యుల యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు? అగో ఎవరు మౌర్య రాజ్యం యొక్క రాజ్య స్థాపకుడు ఎవరు అని మీకు డౌట్ వస్తుంది. చంద్రగుప్త మౌర్యుడు మౌర్య వంశం యొక్క స్థాపకుడు అంటున్నా. ఎవరంటున్నామండి? చంద్రగుప్త మౌర్యుడు. మౌర్య సామ్రాజ్యం యొక్క స్థాపకుడు ఎవరు అంటే చంద్రగుప్త మౌర్యుడు అనే వ్యక్తి మౌర్య సామ్రాజ్యం యొక్క స్థాపకుడు అంటున్నాం. ఓకేనా? మౌర్య సామ్రాజ్యంలో గొప్పవాడిగా మనం ఎవరిని గుర్తిస్తున్నాం? మౌర్య సామ్రాజ్యంలో గొప్పవాడు ఎవరు అంటే ఆయన పేరు ఏం పేరు అంటే యొక్క మౌర్య సామ్రాజ్యంలో గొప్పవాడు ఎవరు అంటే ఆయన పేరు the great ruler in India అశోకుడు అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? అశోకుడు అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఒక క్వశ్చన్ అడుగుతా, మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించక ముందు ఏ మతాన్ని ఆదరించినాడు? ఎంతమంది కామెంట్ అయినా చేయండి దీనికి. మీరు దీని మీద నేను ఒక వీడియోనే ఇస్తాను, ఆయన ఆ మతాన్ని ఎందుకు స్వీకరించాల్సి వచ్చింది, అది వదిలేసి బౌద్ధ మతంలోకి ఎందుకు వచ్చిండు అనే ముచ్చట్లు కూడా చెప్తాను. అంటే నేను క్వశ్చన్ మళ్ళొకసారి అడుగుతున్నా, అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించక ముందు ఏ మతాన్ని ఆదరించిండు అంటే ఏ దైవమును పూజించిండు? నేను ఉన్నాను పొద్దుగాల లేవగానే జై శ్రీరామ్ అంటాను. ఇప్పుడు ఆయన కూడా ఏమన్నాడు అని నేను అడిగినాను. అంటే చూడండి, ఒకరేమో శివ శివ అంటారు, ఒకరేమో కాశీ విశ్వేశ్వర అంటారు. ఈయన కూడా కొన్ని కొంతమంది దేవుళ్ళను పూజించినాడు. ఈయన బౌద్ధమును స్వీకరించే ముందుకు ఏ దేవునికి ఆరాధన చేసిండని నేను అడిగిన కామెంట్ రూపంలో చెప్పండి. ఓకేనా? ఈ యొక్క మౌర్య సామ్రాజ్యంలో గొప్పవాడు ఎవరు? అశోకుడు. ఇప్పుడు నేను మళ్ళీ ఒక క్వశ్చన్ అడుగుతున్నా, మౌర్య సామ్రాజ్యంలో చివరి వాడు ఎవరు?
మౌర్య సామ్రాజ్యంలో చివరివాడు ఎవరు అంటే బృహాతతుడు అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు అంటున్నామండి? బృహాతతుడు అని చెప్పి పిలుస్తున్నా. ఏం పేరు సార్? బృహాతతుడు మౌర్య సామ్రాజ్యంలో చివరివాడు అని చెప్తున్నా. ఓకేనా? మరి ఇప్పుడు ఇంకొక క్వశ్చన్ అడుగుతా, మౌర్య సామ్రాజ్యం యొక్క రాజధాని ఏమిటి? అగ్గో క్వశ్చన్ ఇక్కడ పడ్డదిలే. రైట్. ఇప్పుడు మౌర్యుల యొక్క రాజధాని ఏమిటి? ఎవరు చెప్తారు? నేనే చెప్పాలి, ఎందుకంటే నేనే అడిగిన కదా. మౌర్యుల యొక్క రాజధాని ఏమిటి అంటే పాటలీపుత్రము అంటున్నా. ఏం సారు ఏమంటున్నా? మౌర్యుల యొక్క రాజధాని ఏమిటి అంటే పాటలీపుత్రము అని చెప్తున్నా. ఏం సారు ఏమంటున్నామండి? పాటలీపుత్రము అని చెప్పి పిలుస్తున్నాం. ఓకే, పాటలీపుత్ర నగర నిర్మాత ఎవరు చెప్పు అవి. పాటలీపుత్రం యొక్క నగర నిర్మాత ఎవరు? ఏ ఊకోసారి అన్ని లేని లేని క్వశ్చన్లు అడుగుతావు, ఏడికేళ్ళు పట్టుకొస్తావు ఇవన్నీ. పాటలీపుత్రం యొక్క నగర నిర్మాత ఎవరు అంటే నాకు తెలియదా? నేను చెప్తా, అజాత శత్రువు. ఎవరు అంటున్నామండి? అజాత శత్రువు. అజాత శత్రువు అని చెప్తున్నా. సార్ అజాత శత్రువు తెలుసా? మగధ సామ్రాజ్యాన్ని పరిపాలించిన మొదటి వంశం ఏమిటి అంటే హర్యాంక వంశం. ఈ హర్యాంక వంశానికి చెందినవాడే ఎవరు అంటే అజాత శత్రువు. హర్యాంక వంశం యొక్క స్థాపకుడు ఎవరు అంటే బింబిసారుడు. ఏం పేరు అంటున్నామండి? బింబిసారుడు. హర్యాంక వంశం యొక్క ప్రత్యేకత ఏమిటి అన్నప్పుడు తండ్రిని చంపి సింహాసనం అధిష్ఠించడంలో ఫేమస్ బింబిసారుడు. ఈ యొక్క హర్యాంక వంశం యొక్క స్థాపకుడు అయితే ఆ బింబిసారుని యొక్క కుమారుడు అజాతశత్రువు. అజాతశత్రువు ఏం చేసిండంటే తండ్రిని చంపి సింహాసనాన్ని అధిష్ఠించిండు. అజాతశత్రువు యొక్క తండ్రి ఎవరు? బింబిసారుడు. బింబిసారుని చంపింది ఎవడు? అజాతశత్రువు. అజాతశత్రువును హతమార్చి సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే ఉదయునుడు. ఉదయనుడు ఎవరు అంటే హర్యాంక వంశంలో ఈ యొక్క అజాతశత్రువు యొక్క కుమారుడు అని చెప్తున్నాం. అంటే అజాతశత్రువు తండ్రిని చంపిండు, అజాతశత్రువు కొడుకు చేతిలో చచ్చిపోయిండు. అయ్య కొడుకులు చంపుకొని సింహాసనాన్ని అధిష్ఠించినారు కాబట్టి ఈ రాజ్యాన్ని ఏమంటారు అంటే, ఈ వంశాన్ని ఏమంటారు అంటే పితృహంతకుల వంశము అని చెప్పి పిలుస్తారు. సార్ ఏమంటున్నామండి? పితృహంతకుల వంశము అని చెప్పి పిలుస్తున్నాం. సార్ దేన్ని పిలుస్తాం? ఈ యొక్క హర్యాంక వంశమును. ఓకే, ఇప్పుడు పాటలీపుత్రం యొక్క నగర నిర్మాత ఎవరు అంటే అజాతశత్రు. ఇప్పుడు మళ్ళీ ఒక క్వశ్చన్ అడుగుతున్నా, పాటలీపుత్రం ఏ నది ఒడ్డున నిర్మించినారు? పాటలీపుత్రమును ఏ నది ఒడ్డున నిర్మించినారు అని చెప్పి నేను అడుగుతున్నా. ఈ పాటలీపుత్రమును ఏ నది ఒడ్డున నిర్మించినారు అంటే సోన్ నది ఒడ్డున నిర్మించడం జరిగింది అంటున్నా. ఎక్కడ ఉంది అంటున్నా? సోన్ నది ఒడ్డున నిర్వహించడం జరిగినది అంటున్నా. సోన్ నది యొక్క ప్రత్యేకత తెలుసా? దీన్ని ఏమంటారు అంటే సోన్ నదిని ఏమంటారు అంటే బంగారం ప్రవహించే నది అని చెప్పి పిలుస్తారు. ఏమంటారండి? బంగారం ప్రవహించే నది అని చెప్పి పిలుస్తారు. ఏమంటున్నామండి? బంగారం ప్రవహించే నది అని చెప్పి పిలుస్తారు. అగో సారు, బంగారం ప్రవహించే నది ఏమిటి అంటే సోన్ నది తీర ప్రాంతం అంతా సారవంతంతో కూడినటువంటి నేలను కలిగి ఉంటుంది. సారవంతమైన నేలలు ఉండడం వల్ల ఇక్కడ పంటల దిగుబడి అనేది అధికంగా వస్తుంది. అందుకే సోన్ నదిని ఏమంటారు అంటే బంగారు నది అని చెప్పి పిలుస్తారు. దేన్ని బంగారు నది అని చెప్పి పిలుస్తారు? సోన్ నదిని ఏమంటారండి? బంగారు నది. సోన్ నది ఏ నది అంటే సోన్ నది ఒడ్డున ఉన్నటువంటి పట్టణం ఏమిటి? పాటలీపుత్రం. పాటలీపుత్ర నగర నిర్మాత ఎవరు? అజాతశత్రువు. Okay right. పాటలీపుత్రం ఎవరి యొక్క రాజధాని? మౌర్యుల యొక్క రాజధాని అని చెప్తున్నా. మరి మౌర్యుల యొక్క రాజభాష ఏమిటి? ఇదోటి మోపైందా? అవుగో ఉండదా మళ్ళా అన్నుంటే ఈడ సబ్జెక్ట్ అన్నప్పుడు. మౌర్యుల యొక్క రాజభాష ఏమిటి అంటే వీరి కాలంలో ప్రాకృత భాషను వినియోగించడం జరిగింది. ఏమంటున్నామండి? ప్రాకృతం. రాజలిపి ఏమిటి? బ్రహ్మి ఉంటుంది, కరోస్ట్ ఉంటుంది, ఇట్లుంటుంది. బ్రహ్మి రాజలిపి ఏమిటి అంటున్నామండి? ఈ యొక్క బ్రహ్మి అని చెప్పి పిలుస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ వీరి యొక్క రాజ మతం, మౌర్యుల యొక్క రాజమతము ఏమిటి అంటే ఇలా కాలంలో మనకు అనేక మతాలు ఆవిర్భవించినాయి, అవి కూడా చెప్పుకోవచ్చు మనము. ఏంటి ఏంటి అంటే ఫస్ట్ జైనం వచ్చింది, తర్వాత బౌద్ధం వచ్చింది. జైనం వచ్చింది ఫస్ట్, తర్వాత అజీవక మతం వచ్చింది, తర్వాత బౌద్ధ మతం వచ్చింది, తర్వాత వీళ్ళ కాలంలో అంటే జైనం, అజీవకం, బౌద్ధం, ఇట్లా ఇవన్నీ మతాలు ఇక్కడ ఆదరించబడ్డాయి. ఓకేనా? ఎవరి కాలంలో? ఈ యొక్క మౌర్యుల కాలంలో. ఓకేనా? మౌర్యుల యొక్క రాజలాంఛనం ఏమిటి? రైట్, ఇక్కడ రాస్తాను చూడండి. మౌర్యుల యొక్క రాజలాంఛనం ఏమిటి? మౌర్యుల యొక్క రాజలాంఛనం ఏమిటి? ఏ మాకు తెలియదా సార్? నెమలి అని ఇంతకుముందుకే చెప్పినావు కదా, నెమలి అనేది వీరి యొక్క రాజలాంఛనం అని చెప్తున్నాం. సో వీళ్ళు క్రీస్తు పూర్వము త్రీ ట్వంటీ సెవెన్ నుంచి మొదలు పెడితే ఈ యొక్క వన్ థర్టీ టూ వరకు వీళ్ళు, అంటే సారీ వన్ ఎయిటీ సెవెన్ వరకు వీళ్ళు రూల్ చేయడం జరిగింది. ఎప్పటి నుంచి? త్రీ ట్వంటీ త్రీ నుంచి, సరే త్రీ ట్వంటీ సెవెన్ నుంచి ఎక్కడి దాకా రూల్ చేసిరంటే వన్ ఎయిటీ సెవెన్ వరకు, అంటే క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై ఏడు నుంచి క్రీస్తు పూర్వం నూట ఎనభై ఏడు సంవత్సరాల మధ్య కాలంలో మౌర్యులు భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. మౌర్య సామ్రాజ్యంలో గొప్పవాడు, భారతదేశంలో గొప్ప చక్రవర్తిగా పేరుగాంచినటువంటి వ్యక్తి అశోకుడు. సో ఇలాంటి extraordinary super super Indian history classes కావాలి అనుకుంటే మీరు ప్లే స్టోర్కి వెళ్ళి icon గణేష్ సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఒక మార్వలెస్ క్లాస్ను మీరు సొంతం చేసుకోండి. ఎక్సలెంట్ క్లాస్ అండి, సూపర్ సూపర్ మీకు కంటెంట్ ఇవ్వబోతున్నాం. రెడీగా ఉండండి. గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలి అనుకుంటే మీరు మా కంటెంట్ను క్యాప్చర్ చేయండి, మీ యొక్క భవిష్యత్తును మార్చుకోండి. ఓకేనా? Thank you, thank you all of you. సదా మీ విజయాన్ని కోరుకునే మీ ఐకాన్ గణేష్ సార్. జై భారత్.